వద్దు వద్దన్న, మహిళల తరఫు నుంచి మాట్లాడుతున్నాను.
గౌరవనీయులైన ప్రధానోపాధ్యాయురాలు గారికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు నా యొక్క నమస్కారాలు.
పట్టుకోరా, కర్రలు
ఇక్కడికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులు, దాతలు అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
పట్టుకో. ఆన్ చేసి
నేను ఈ ఉద్యోగంలో చేరింది 2002వ సంవత్సరం. మన ఇక్కడ ఇచ్చే దాతలు కూడా నా ఫస్ట్ బ్యాచ్ స్టూడెంట్స్ లాగా, అంటే 2002కి మొదటి బ్యాచ్ నేను ఉద్యోగంలో చేరిన తర్వాత చెప్పాను నాయుడుపేట దగ్గర. అందుకని ఈ బ్యాచ్ని, 2002 బ్యాచ్ని మర్చిపోలేం. నాది స్టార్టింగు, వాళ్ళది ఎండింగ్ స్కూలు. ఇక ముఖ్యంగా నేను ఈ దాతల గురించి చిన్న కవిత చెప్పదలుచుకున్నాను తెలుగు ఉపాధ్యాయుడిగా. ఇప్పుడే అనుకున్నాం, సరే ఏమన్నా తప్పులుంటే క్షమించండి. అభినందన కవిత సుమాలు. ఆత్మీయ సన్మానం జరిగే ఈరోజు పాఠశాల అభివృద్ధికి సహాయ సహకారములు అందించిన దాతలకు, మన పూర్వ విద్యార్థులకు అందరికీ అభినందనలతో, ఇదే ఇదే మా అభినందన మందార మాల, పదే పదే పలుకుతున్నాం ఈ పసందైన వేళ. ఆలకించుమా హాయిగా మా అభినందన కవితా మేళ. మన ముందు చేరియున్న ఈ దాతలు కలకాలం ఉండాలి కాదనక మన వెంట. మీరు చిరకాలం వెలగాలి చిరు దివ్యులై, కలకాలం మెలగాలి ధరలోన ధన్యులై. ఏ మంచి పనికైనా మీరొక అలంకారం, ఎందు వెతికినా లేదు మీలో అహంకారం. వీలున్నంత వరకు చేస్తారు మీరు సహకారం, అందుకే మీ పైన మాకెంతో మమకారం. ఈ సన్మాన సమయాన అందుకోండి శతవందనం, అనుకోని రీతిలో అరుదైన మా ఈ సన్మానం. నిరంతరం మిమ్మల్ని స్మరించక మానం. అందుకోండి ఆత్మీయ పూర్వ విద్యార్థులారా మా కవితా గానం. Thank you.